మన ఊరిలో మన గుడిలో కార్యక్రమానికి స్వాగతం అండి. కార్తీక మాసం సందర్భంగా స్టేషన్ సెంటర్లోని ఆంజనేయ స్వామి రెడ్డి గారి హాస్పిటల్ ముందు గుళ్ళో నిన్న దీపోత్సవం జరిగిందండి. చాలా ఘనంగా చేశారండి. అంతా భజన సమాజం వాళ్ళు, ఊళ్ళో వాళ్ళు అందరూ కలిసి కూడా. అందుట్లో నేను లేను, ఉన్నట్టుగా భావించుకుని మీకు ఈ వీడియో పెడుతున్నాను. నేను ఎంత ఆనందించానో చూసి మీరు కూడా అంత ఇదిగా చూస్తారని పెడుతున్నాను, చూడండి.
దేవాయ నమః ఓం ఈశానాయ దేవాయ నమః ఓం పశుపతే దేవాయ నమః ఓం రుద్రాయ దేవాయ నమః ఓం ఉగ్రాయ దేవాయ నమః ఓం భీమాయ దేవాయ నమః ఓం మహతే దేవాయ నమః ఓం భవస్దేవాత్మే నమః ఓం సర్వస్దేవాత్మే నమః ఓం ఈశానస్దేవాత్మే నమః ఓం పశుపతే దేవస్వాత్మే నమః ఓం రుద్రస్య దేవతాత్మే నమః ఓం ఉగ్రస్య దేవతాత్మే నమః ఓం భీమస్య దేవతాత్మే నమః ఓం మాతోదేవస్య పత్న్యే నమో నమః. నానావిధ పరిమళ పత్రపుష్ప అక్షతాని సమర్పయామి. జ్యోతిస్రోపా శ్రీ కార్తీక దామోదర దేవతాభ్యో నమో నమః.
మా చింతలు తీర్చుమయా. సీతాపతే శ్రీరామ మా చింతలు తీర్చుమయా. సీతాపతే శ్రీరామ మా చింతలు తీర్చుమయా. సీతాపతే శ్రీరామ మా చింతలు తీర్చుమయా. పావన గుణనామా నిన్ను ప్రార్థింతును రామా. పావన గుణధామ నిన్ను ప్రార్థింతును రామా.